నమస్తే అండి. ఈరోజు చాలా మంచి బిట్ అమ్మడానికి వచ్చింది. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి. అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి, విత్ ఫినిషింగ్తో సహా ఉంది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఇంకా ఫారం నెంబర్ 10 రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. అలాగే ప్రైస్ చూసుకున్నా కూడా ఓన్లీ 20 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారండి. టోటల్ 13 ఎకర్స్ అండి. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి బీదర్ డిస్టిక్ నిర్నా తాలూకాలో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 35 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 135 కిలోమీటర్స్ అండి. ఓకే, చాలా నంబర్ ఎక్ బిట్. ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. మీకు మా దగ్గర మంచి మంచి సైట్లు ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 acres, 1000 acres, 2000 acres వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇంకా చాలామంది మన తెలంగాణ బార్డర్ దాటంగానే భూములు కావాలంటున్నారు. అలాంటి వాళ్ళకైతే 25 ల్యాక్స్, 30 ల్యాక్స్లో మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఇంకా హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారంటే 10 ల్యాక్స్ బిలో కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఇంకా బీదర్ డిస్టిక్ కానివ్వండి, గుల్బర్గా కానివ్వండి, యాదగిరి కానివ్వండి, రాయచూర్ కానివ్వండి, బళ్ళారి కానివ్వండి, బాగల్కోట్ కానివ్వండి, బెంగళూరు డిస్టిక్ వరకు ఒక ఎకరం నుంచి 500 ఎకరాల వరకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీస్ మా దగ్గర ఉన్నాయండి. ఓకే, ఇదైతే చాలా నంబర్ ఎక్ బిట్ అండి. Pure red soil property with finishing.